తన ప్రమేయం లేకుండా ఓ వివాదంలో చిక్కుకొని మెగా అభిమానుల నుంచి దారుణమైన కామెంట్లు ఎదుర్కొంది anchor cum actress Rashmi Gautam. నిన్న రామ్ చరణ్ సినిమా ధృవ రిలీజ్ అయిన సంగతి తెలిసిందే. ఎవరో ఈ సినిమాను గుంటూరు టాకీస్ ను పోలుస్తూ ట్విట్టర్లో ఒక మెసేజ్ పెట్టారు. అందులో Guntur talkies first day Vijayawada కలెక్షన్లు పదిహేడు లక్షలని, ధృవ ఇక్కడ పద్నాలుగు లక్షలే కలెక్ట్ చేసిందని పేర్కొన్నారు. ఇది యాంటీ ఫ్యాన్స్ పని అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అయితే దీన్ని లైట్ తీసుకోకుండా ఎవరో చేసిన దానికి Rashmi మీద పడ్డారు మెగా ఫ్యాన్స్. కొందరు మెగా ఫ్యాన్స్ Rashmi ని బూతులు తిట్టేస్తూ ఆమెను ట్యాగ్ చేస్తూ దారుణమైన కామెంట్లు చేశారు. ఆమె క్యాస్ట్ గురించి కూడా మాట్లాడారు. దీంతో Rashmi హర్ట్ అయింది. జోకుల్ని జోకుల్లా తీసుకోకుండా ఇలా హేట్ కామెంట్స్ పెట్టడం ఏంటని వాపోయింది. తన కులం గురించి కామెంట్లు చేసిన వాళ్లను ఉద్దేశించి మనం ఏ కాలంలో ఉన్నామని ప్రశ్నించింది. తనను తిట్టిపోసిన కొందరితో వన్ టు వన్ ఫైట్ కు దిగింది Rashmi. అయితే ఓ మెగా అభిమాని ఈ వివాదానికి తెరదించాడు. మెగా అభిమానుల తరపున సారీ చెప్పి ఈ వ్యవహారాన్ని లైట్ తీసుకోమన్నాడు. ఇంతకుముందు అనసూయ సైతం అల్లు అర్జున్ మీద కామెంట్లు చేసి వివాదంలో చిక్కుకున్న సంగతి తెలిసిందే.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.